ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజున ఆగస్టు 23వ తేదీన గ్రామ సభలు నిర్వర్తించడం జరిగినది. ఉప ముఖ్యమంత్రి అలానే గ్రామ మినిస్టర్ అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిన్న గ్రామ సభ జరపాలని చెప్పేసి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఆయన కూడా రైల్వే కోడూరులో మైసూరావారిపల్లిలో గ్రామంలో కూడా పాల్గొనడం జరిగినది. దాదాపు 13,326 పంచాయతీలలో నిన్న గ్రామ సభలు చాలా ఘనంగా, చాలా పాజిటివ్గా, చాలా సంతోషంగా ప్రజలందరూ గ్రామ సభలో పాల్గొని చాలా ఆనందము వెల్లబుచ్చడం కూడా జరిగింది. వాళ్ళందరూ కూడా అవగాహన చేసుకోవడం కూడా జరిగింది. అందులో భాగంగా మా బద్వేలు నియోజకవర్గంలో 86 పంచాయతీల్లో 86 పంచాయతీల గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామానికి నిధులేంటి, వ్యవహారాలేంటి, గ్రామంలో ఏమున్నాయి, ఏం లోతుపాట్లు ఉన్నాయి, గ్రామానికి సంబంధించి ఎంత డబ్బులు ఉంది, ఏం డబ్బులు ఉంది, ఎట్లా వినియోగించుకోవాలా, గ్రామం బలోపేతానికి అంటే గ్రామం డెవలప్మెంట్కు పార్కుకు వినియోగించుకుందామా, స్కూల్కి వినియోగించుకుందామా అని మొత్తం డిస్కషన్ చేసుకోవడం కూడా జరిగింది. మొదటిసారిగా మన 70 ఏళ్ళు పైచిలుకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడూ జరగని గ్రామ సభలో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీ మినిస్టరు అయిన తర్వాత మొట్టమొదటిసారి.